హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీకాంత్. Welcome to channel Change Life Care. ప్రస్తుతం జరగబోతున్న సార్వత్రిక ఎన్నికల్లో రెండు ప్రధాన పార్టీలైన అటు కాంగ్రెస్, ఇటు బీజేపీ వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టోల పైన యుద్ధమే ప్రకటించాయి. ఇందులో మరీ ముఖ్యంగా కాంగ్రెస్ ఏదైతే ఒక ప్రకటన చేసిందో వాళ్ళ మేనిఫెస్టోలో భాగంగా మేము ముస్లిం రిజర్వేషన్లను 100% ఇస్తాం అని చెప్పింది. అయితే ఇక్కడ 100% ఎక్కడా మెన్షన్ చేయలేదు. బట్ ముస్లిం రిజర్వేషన్లను మేము ఇంప్లిమెంట్ చేయబోతున్నాం దేశవ్యాప్తంగా అని చెప్పింది. సో దీన్ని బీజేపీ వచ్చేసరికి ఏమంటుంది అంటే, మతపరమైన రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని రాజ్యాంగం ఆమోదించలేదు, మన రాజ్యాంగంలో ఎక్కడ రాయలేదు, అలాంటి సవరణలు జరగలేదు, జరగకూడదు. సో ఇది రాజ్యాంగానికి విరుద్ధంగా కాంగ్రెస్ మాట్లాడుతుంది కాబట్టి ఇది ప్రజలను తప్పుదోవ పట్టించడం అని చెప్పేసి బీజేపీ అంటుంది. సో కొందరు మనలో ఉన్న మేధావులు ఏంటి అంటే, మన తెలుగులో కావచ్చు, హిందీ ఛానల్స్లో కావచ్చు, ఎలక్ట్రానిక్, ప్రింట్ అండ్ అంటే సోషల్ మీడియాలో ఉన్న మేధావులందరూ కూడా, సో ముస్లింల రిజర్వేషన్లకు మీరు వ్యతిరేకమా, ఒకసారి చెప్పండి మోదీ గారు అని చెప్పేసి మోదీ మీద, బీజేపీ పార్టీ పైన తమదైన స్టైల్లో, తమదైన వాక్చాతుర్యంతో ఈ విషయంలో మోదీ ముస్లిం వ్యతిరేకి, బీజేపీ ముస్లిం వ్యతిరేకమైన పార్టీ అని చెప్తూ కార్నర్ చేయడానికి వాళ్ళ వాక్చాతుర్యంతో ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు వాదన చేసే ప్రయత్నం చేస్తారు. సో ఇక్కడ మనకు తెలిసినంతలో అసలు ఇక్కడ ఎవరు ఈ పాయింట్ని లేవనెత్తిర్రు, ఎవరు ఒక మతానికి సంబంధించి పక్షపాతంగా ఉన్నారు అనేది మనం మాట్లాడుకుందాం. సో ఇక్కడ రాజ్యాంగం, భారత రాజ్యాంగం ఏర్పడ్డ నాటి నుండి ఏంటి, మతాల వారీగా రిజర్వేషన్లు ఇవ్వకూడదని ఒక సిస్టమ్ ఉంది. అది ఎందుకు ఇవ్వకూడదు అంటే, ఒక మనిషి ఏ కులంలో పుట్టినా చచ్చే వరకు అదే కులంలో ఉంటాడని ఒక సిస్టమ్ మన రాజ్యాంగంలో, మన ఇండియన్ జీవన విధానంలో ఉంది. అదే మత విషయానికి వచ్చేసరికి మత స్వేచ్ఛ అనేది ప్రతి భారతీయ పౌరుడికి ఉంటుంది. ఏ మతంలో పుట్టినా ఇంకో మతంలోకి మారే అవకాశం ఉంటుంది. సో మతం మారే అవకాశం అనే స్వేచ్ఛ రాజ్యాంగం మనకి ఇచ్చింది కాబట్టి సో మతాల వారికి రిజర్వేషన్ ఇవ్వడం కరెక్ట్ కాదు. ఆయా మతాల్లో వెనకబడ్డ వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వచ్చు. ఆయా మతాల్లో వెనకబడ్డ వాళ్ళను ఆయా మతాల్లో ఉన్న కులాల్ని బట్టి లేదా వారి ఆర్థిక విధి విధానాలను బట్టి రిజర్వేషన్ ఇవ్వచ్చు. కాబట్టి అప్పుడున్న సిస్టమ్ ప్రకారం 1947-50 సమయంలో రాజ్యాంగం ఏర్పడుతున్న సమయంలో అప్పుడున్న సైంటిఫికల్ క్యాలిక్యులేషన్ కేవలం కులమే కాబట్టి సో కులాల వారీగా రాజ్యాంగంలో reservations అనేది ప్రతిపాదించిండ్రు. సో హిందువుల్లో రిజర్వేషన్ ఉంది, ముస్లిమ్స్లో రిజర్వేషన్ ఉంది, ఈవెన్ క్రిస్టియన్స్లో కూడా కొందరు రిజర్వేషన్ ఉంది. If I'm not wrong, మీరు ఒకసారి వెళ్ళి గూగుల్ చేయండి. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది ఏంటి అంటే, మేము ముస్లింల రిజర్వేషన్ని చట్టబద్ధం చేస్తాం, అవసరమైతే సుప్రీంకోర్టుతో పోరాడతాం, రాజ్యాంగంలో సవరణలు చేస్తాం అని చెప్తుంది. సో ఏదైతే రాజ్యాంగ వ్యతిరేకమో మతపరమైన రిజర్వేషన్లు వాటిని మేము ముమ్మాటికి అమలు పరుస్తాం అని పదే పదే మేనిఫెస్టోలో పెట్టి ప్రజల్ని, ముఖ్యంగా ముస్లింలని తప్పుదోవ పట్టిస్తుంది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కాదా? ఎందుకంటే మతపరమైన రిజర్వేషన్లకు సుప్రీంకోర్టులో చోటు లేదు. రెండవది, ఆ ప్రయత్నాలు చేసిన కొన్ని గవర్నమెంట్స్, మొదట్లో మన సౌత్ ఇండియాలో వచ్చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2004లో ఇలాంటి ప్రయత్నాలు చేశారు. ఆ తర్వాత కర్ణాటక చేసింది, ఆ తర్వాత మరికొన్ని సౌత్ రాష్ట్రాల, తర్వాత నార్త్ రాష్ట్రాలు చేశాయి. సో మీరు ఏది చేసినా ఆయా రిజర్వ్ ఏంటి ఆయా రిలీజియన్స్లో ఉన్న వెనుకబడ్డ వాళ్ళకి ఇవ్వడానికి మేము ఒప్పుకుంటాం, కానీ కంప్లీట్ మతానికి రిజర్వేషన్ ఇవ్వడం అనేది మేము ఒప్పుకోమని చెప్పి సుప్రీంకోర్టు కేసును ఆల్మోస్ట్ కొట్టేసినంత పనిచేసి పక్కన పెట్టేసింది. వాళ్ళు ఇంకో విషయం కూడా చెప్పారు ఇక్కడ. సుప్రీంకోర్టు ద్వారా చెప్పిన మరో విషయం ఏంటి అంటే, రిజర్వేషన్లు అనేది కులాల వారీగా ఇవ్వాలి రాజ్యాంగం ప్రకారం, అది కూడా 50% మించడానికి లేదు. మీరు ఒకవేళ ముస్లింలో మిగిలిన వాళ్ళకు కూడా రిజర్వేషన్ ఇవ్వదలుచుకుంటే మీరు ఓబీసీలో ఉన్న రిజర్వేషన్లను కట్ చేయాల్సి వస్తుంది అన్న ప్రాతిపదికన కూడా సుప్రీంకోర్టు ఈ రిజర్వేషన్ పక్కన పెట్టింది. సో ఇక్కడ కాంగ్రెస్ చెప్తున్న దాన్ని బట్టి, మేము ముస్లిం మతానికి రిజర్వేషన్లు ఇస్తామని కాంగ్రెస్ చెప్తున్న దాన్ని బట్టి, ఆల్రెడీ ముస్లిమ్స్లో ఉన్న 14 నుంచి 16 కులాలలో 6 నుంచి 8 కులాలకు వాళ్లకు రిజర్వేషన్ ఆల్రెడీ వర్తిస్తుంది. వాళ్ళు ఓబీసీ కింద ఉన్నారు. ఆ బెనిఫిట్స్ అందరూ స్టేట్ గవర్నమెంట్ ద్వారా, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఓబీసీలో ఉన్న హిందూ మతం వాళ్ళు ఎలా పొందుతున్నారో ముస్లిమ్స్లో వాళ్ళు కూడా ఒక 6 నుంచి 8 కులాలకు సంబంధించిన వాళ్ళు పొందుతున్నారు. సో వీళ్ళు కాకుండా ఇంకా ఆ పైన ఉన్న ఒక 5-6 కులాలు ఏవైతే ముస్లిమ్స్లో ఉన్నాయో ఇంచుమించుగా, అది షేక్లు అవ్వచ్చు, లేదా మొఘళ్ళు అవ్వచ్చు, లేదా సుల్తాన్లు అవ్వచ్చు, అంటే అప్పర్ క్యాస్ట్, ముస్లిమ్స్లో ఉన్న అప్పర్ క్యాస్ట్ వాళ్ళను కూడా రిజర్వేషన్లోకి తీసుకొచ్చి మొత్తం ముస్లిం కమ్యూనిటీ మేము రిజర్వేషన్ ఇస్తామని చెప్తున్న కాంగ్రెస్ రాజ్యాంగ ఉల్లంఘన చేసినట్ట కాదా? సుప్రీంకోర్టును ధిక్కరించినట్ట కాదా? ఇది మన దగ్గర చాలామంది మేధావులు మాట్లాడట్లేదు. సో ఏ ముస్లిం కమ్యూనిటీకి అయితే కంప్లీట్గా మేము న్యాయం చేస్తున్నామని కాంగ్రెస్ పార్టీ భావిస్తుందో వాళ్ళలో మెజారిటీగా ఉన్న, అంటే వాళ్ళలో వెనుకబడ్డ 80% ఆఫ్ the reserved people ఎవరికైతే ఇప్పుడు రిజర్వేషన్ పొందుతున్నారో ముస్లిం లోపలలో, ముస్లిం కమ్యూనిటీలో ఉండి వాళ్ళకు కూడా అన్యాయం చేస్తున్నట్టే కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ వాళ్ళకి అర్థమవుతలేదా? కాంగ్రెస్ సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్న మేధావి వర్గానికి అర్థమవట్లేదా? మొత్తం ఒక ముస్లిం కమ్యూనిటీకి అంటే ఒక మతానికి రిజర్వేషన్ ఇవ్వడం అనేది రాజ్యాంగపరంగా తప్పు అని రాజ్యాంగం చెబుతోంది. సుప్రీంకోర్టు కూడా అక్షింతలు వేసింది. సో రెండు రకాలుగా అటు రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్టే కాంగ్రెస్ పార్టీ, ఇటు సుప్రీంకోర్టును ఉల్లంఘించినట్టే. ఏవైతే వాస్తవ దూరంగా ఉన్నాయో, అసాధ్యాలుగా ఉన్నాయో వాటిని ప్రజలపైన రుద్ది ముస్లిం మనోభావాలను దెబ్బతీయడం కాదా? ముస్లింకు ఫేవర్ చేస్తున్నాను అనుకుంటూనే ముస్లింలో ఉన్న తక్కువ ఆదాయం పరంగా తక్కువగా ఉన్న వాళ్ళను దెబ్బతీయడం కాదా? అదే ముస్లిమ్స్లో ఉన్నత వర్గంలో ఉండి వాళ్ళు ఫినాన్షియల్గా సెటిల్ అయిన వాళ్ళని కూడా రిజర్వేషన్లకు తీసుకొచ్చి అదే ముస్లిమ్స్లో ఉన్న 80% మంది సామాన్య రిజర్వేషన్లు కొల్లగొట్టడం కాదా? ఇది కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ముస్లిమ్స్ కూడా న్యాయం చేస్తుందో నాకు అర్థం కావట్లేదు. మన మేధా వర్గాలకు ఎంతో బాగా అర్థమై ఉంటుంది, వాళ్ళు మాత్రం సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు. అట్ the same time హిందువులు ఉన్న ఓబీసీకి కూడా ఇప్పుడు ముస్లిం వర్గంలో పైన స్థాయిలో ఉండి ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళను ఓబీసీలోకి తీసుకొస్తే కానీ 50% రిజర్వేషన్ లోపలికి రాదు. అలా తీసుకురావాలంటే ఆల్రెడీ ఓబీసీలో ఉన్న చాలా ఓబీసీ కులాల్ని హిందువులు ఉన్న కులాల్ని బయటకు నెట్టేయాలి.
సో ఈ రిజర్వేషన్ తీసుకొచ్చి దేశంలో ఒక అద్భుతం చేయబోతున్నామని ఏదైతే భావిస్తున్నారో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, దీని ద్వారా ముస్లింలలో ఉన్న 80% బీద వాళ్లకు అన్యాయం చేస్తుర్రు. అట్ the same time హిందువులు ఓబీసీలో ఉన్న మెజారిటీ ప్రజల్ని బయటకు తీసేస్తే తప్ప వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వలేని పరిస్థితి కాబట్టి ఇక్కడ ఓబీసీలను, ఎస్సీలను, ఎస్టీలను కూడా అన్యాయం చేస్తున్నట్టే కాంగ్రెస్. సో పాత స్కూల్ మెథడాలజీ ప్రకారం ఎంతసేపు మేము ఒక కమ్యూనిటీకి కాపు కాస్తేనే మేము గెలుస్తాం, లేదంటే కుదరదు, వీళ్ళందరినీ ఏకంగా ఉంచాలంటే అందరికీ రిజర్వేషన్ ఇవ్వాలి. యువత ఇప్పుడు ఏ రిజర్వేషన్ వైపు చూడట్లేదు, వాళ్లకు రీసోర్సెస్ కల్పించండి, యువతకు రీసోర్స్ కల్పించండి. ఇంకోటి, దీనిపైన కొందరు మేధావులు ఏం మాట్లాడుతున్నారంటే మోదీ గారు కానీ బీజేపీ గారు కానీ ముస్లిం రిజర్వేషన్లకు వ్యతిరేకమా అనమాట. ఇక్కడ ముస్లిం రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదండి. నిజంగా బీజేపీ ముస్లిం రిజర్వేషన్లకు వ్యతిరేకమై ఉంటే సౌత్ ఇండియాలో, ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటకలో, కేరళలో మరియు తెలంగాణలో కూడా ఎంతో కొంత అమలవుతున్న ముస్లిం రిజర్వేషన్లను, నిజంగా అట్ the same time నార్త్లో అమలవుతున్న మరికొన్ని ముస్లిం రిజర్వేషన్లను బీజేపీ వ్యతిరేకమయ్యి ఉంటే ఏ రోజు తీసేసేది. బీజేపీ దేశం మొత్తం బాగుపడాలని కోరుకుంటుంది, అందులో ముస్లిమ్స్ కూడా ఉండాలని కోరుకుంటుంది. ఇక్కడెక్కడా బీజేపీ వ్యాఖ్యల్లో మోసం లేదు. ఇక్కడ మోసం వల్ల జరుగుతుంది కేవలం కాంగ్రెస్ వ్యాఖ్యల వల్ల. మేము ముస్లిం రిజర్వేషన్ 100% ఇస్తామంటారు. ఏ ప్రాతిపదికన 100% ఇస్తారు? ఇది ప్రజల్లో ఆమోదం లేదు, ముస్లింల వెనుకబడ్డ జాతుల్లో ఆమోదం లేదు, హిందువుల వెనుకబడ్డ జాతులు ఓబీసీ ఉన్న వాళ్ళలో ఆమోదం లేదు. మరీ ముఖ్యంగా రాజ్యాంగ ఉల్లంఘన అవుతోంది, ఇది సుప్రీంకోర్టును ధిక్కరించినట్టు అవుతోంది. చట్టపరంగా ఎక్కడ దీనికి యాక్సెప్టెన్సీ లేదు, ప్రాక్టికల్గా ఎలాంటి ఇంప్లిమెంటేషన్కి అవకాశము లేదు. ఇన్ని తప్పులు చేస్తున్న కాంగ్రెస్ పార్టీని కాదని మోదీ గారు వ్యతిరేకమా, బీజేపీ పార్టీ వ్యతిరేకమని మాట్లాడుతున్నారు మన మేధావి వర్గము. ఆ మేధావులు ఎవరో ఏంటో ఈపాటికి మీకు అర్థమై ఉంటుంది. మీరు గూగుల్ చేస్తే లేదంటే యూట్యూబ్లో చూస్తే ఆ మేధావర్గం మీకు తెలుస్తుంది. ప్రజలకు వీలైనంత మట్టుకు సరైన సమాచారం ఇచ్చే ప్రయత్నం చేద్దాం. పొలిటికల్ పార్టీగా వాళ్ళు కొంచెం డిప్లొమాటిక్గా వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టోలో ఇన్ఫర్మేషన్ పెట్టి మనల్ని మనల్ని కొట్టుకునేలా, తిట్టుకునేలా, మనల్ని మనం వాదించుకునేలా, వారించుకునేలా చేస్తుంటారు. సో సోషల్ మీడియా వైపు ఉన్న మనలాంటి వాళ్ళమైనా, మీ అంత పాపులర్ మేము కాకపోవచ్చు, సోషల్ మీడియాలో మనలాంటి వాళ్ళమైనా మనకు తెలిసినంతలో ప్రజలకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. చట్టపరంగా ఆమోదం పొందంది, రాజ్యాంగపరంగా ఆమోదం పొందంది, ఏ కమ్యూనిటీకి అయితే, ఏ రిలీజన్కి అయితే మేము పెద్ద ఎత్తున రిజర్వేషన్ ఇస్తామని చెప్తున్నాము, ఆ రిలీజన్కి సంబంధించి 80% బీదలు నష్టపోతుంటే, ఆల్రెడీ మెజారిటీగా ఉన్న హిందువుల్లో ముఖ్యంగా ఓబీసీలు నష్టపోయి వాళ్ళని తీసేస్తే కానీ రిజర్వేషన్ ఇవ్వలేని పరిస్థితులు ఉంటే ఏ రకంగా ఈ యొక్క రిజర్వేషన్లు ఆమోదం పొందుతాయి? ఇవి అన్ని రకాలుగా తప్పు కాబట్టి, ఏ రకంగా పనికొచ్చేవి కాదు కాబట్టి బీజేపీ వాటిని వ్యతిరేకిస్తుంది. బీజేపీ ముస్లిమ్స్లో ఉన్న వెనుకబడ్డ వాళ్ళ రిజర్వేషన్లు వ్యతిరేకించుంటే ఈ పాటికి ఎప్పుడో ఆల్రెడీ ఉన్న రిజర్వేషన్లు తీసేసేది. అలాంటి తప్పు ఎప్పుడు బీజేపీ కానీ మోదీ గారు కానీ చేయదలుచుకోలేరు. వాళ్ళే కాదు ఎవరూ చెయ్యరు. సో అందుకే వాళ్ళు వ్యతిరేకిస్తుంది కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్న రిజర్వేషన్ల పట్ల క్లారిటీ కాంగ్రెస్కు లేదు కాబట్టి మేము ఆయా వాళ్ళు పెడదామన్న పనికి మాలిన ఎక్స్ట్రా రిజర్వేషన్లను, అంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఉన్న వాళ్ళ రిజర్వేషన్లను మతపరంగా తీసుకొచ్చే సిస్టానికి మేము వ్యతిరేకం, మేము రాజ్యాంగానికి సపోర్టు, మేము సుప్రీంకోర్టుకు సపోర్టు, ఉన్నత న్యాయస్థానానికి మేము విలువనిస్తామని చెప్తుండ్రు. సో ఈ క్లారిటీ తీసుకోవాల్సింది మన దగ్గర ఉన్న మేధావులు.
జనాల్ని తప్పుదోవ పట్టిస్తూ, వక్ర మార్గంలో నడిపించే ప్రయత్నం చేస్తూ, ఓటు బ్యాంకును కొల్లగొట్టాలని, ఓటర్ను కన్ఫ్యూజ్ చేయాలని చూస్తున్న మన సోషల్ మీడియా మేధావులకు చెప్తున్నాను నేను, దయచేసి మనకు తెలిస్తే నిజం చెప్పండి, తెలియకపోతే తెలుసుకొని చెప్పండి, చెప్పలేకపోతే సైలెంట్గా ఉండండి, తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడున్న జనాలకు సోషల్ మీడియా మనకంటే ఎక్కువగా తెలుసు. వాళ్ళు కేవలం టైంపాస్గా చూస్తున్నారు మనం అనుకుంటాం, కాదు, టైంను డిసైడ్ చేయడానికి వాళ్ళు సోషల్ మీడియా చూస్తున్నారు. You should understand that. Okay, thank you and Jai Hind.